నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని మద్రాస్ బస్టాండ్, ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ ప్రాంగణ పరిసరాలలో రోడ్లను ఆక్రమిస్తూ వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్ అంతరాయాలకు కారణంగా నిలుస్తున్న రోడ్ మార్జిన్ దుకాణాలను తొలగించి తిరిగి ఏర్పాటు చేయకుండా ప్రతిరోజు పర్యవేక్షించాలని కమీషనర్ వైవోనందన్ శానిటేషన్ విభాగం అధికారులకు ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పరిసర ప్రాంగణాలను కమిషనర్ సోమవారం పరిశీలించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని మద్రాస్ బస్టాండ్, ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ ప్రాంగణ పరిసరాలలో రోడ్లను ఆక్రమిస్తూ వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్ అంతరాయాలకు కారణంగా నిలుస్తున్న రోడ్ మార్జిన్ దుకాణాలను తొలగించి తిరిగి ఏర్పాటు చేయకుండా ప్రతిరోజు పర్యవేక్షించాలని కమిషనర్ వైవోనందన్ శానిటేషన్ విభాగం అధికారులకు ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పరిసర ప్రాంగణాలను కమిషనర్ సోమవారం పరిశీలించారు.